Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. నక్షత్ర సిరీస్లో భాగంగా ఇరవయో నక్షత్రం పూర్వాషాఢ గురించి తెలుసుకుందాం. ఈ పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు కూడా మనకి ధనుస్సు రాశిలోకి వస్తాయి. ధనుస్సు రాశికి రాశ్యాధిపతి గురువు, నక్షత్రాధిపతి శుక్రుడు. రెండు శుభగ్రహాలు ఈ నక్షత్రాన్ని పాలిస్తాయని చెప్పవచ్చు. ఈ ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుల లక్షణాలు చూస్తే కనుక వీళ్ళు వినయ విధేయతలు కలిగి వారు ఉంటారు, ప్రసన్నులుగా ఉంటారు, అందమైన ముఖవర్చస్సు కలిగిన వారుగా ఉంటారు, దానపరులుగా ఉంటారు, గో సంరక్షణ చేసేవాళ్ళుగా కూడా ఉంటారు. అలాగే స్త్రీలను చూస్తే కనుక ఈ స్త్రీలు బంధుమిత్రులను ఆదరించేది, బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు, విశాల నేత్రములు కలిగి మంచి శీలము కలిదిగా కూడా ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి పడమటి దిక్కు చాలా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళ చింత చెట్టు అదృష్ట వృక్షంగా చెప్పుకోవచ్చు. అదృష్ట సంఖ్యలు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు. అదృష్ట రత్నం డైమండ్ కానీ వైట్ సఫైర్ కానీ పెట్టుకుంటే కనుక.